రష్యా యుక్రెయిన్ మధ్య భీకర పోరు పీక్స్ కు చేరింది. రష్యా ఒక దెబ్బ కొడితే యుక్రెయిన్ రెండు దెబ్బలు కొడతానంటుంది, కానీ తగ్గేదే లేదంటుంది. ఇప్పుడు ఆపరేషన్ స్పైడర్ వెబ్ పేరుతో రష్యా ఎయిర్ బేస్లపై యుక్రెయిన్ చేసిన డ్రోన్ దాడుల గురించే ప్రపంచం మాట్లాడుకుంటుంది. ఈ దాడులతో రష్యాకు సుమారు యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలకు పైగా నష్టం కలిగేలా యుక్రెయిన్ మెరుపు దాడులు చేసింది. ఇంతకీ ఏంటి spider web drone attack? Have a look.
Russia యుక్రెయిన్ల మధ్య యుద్ధం మరింత భీకరంగా మారింది. యుక్రెయిన్ చేసిన ఆపరేషన్ స్పైడర్ వెబ్ ఆపరేషన్తో రష్యాకు తీవ్రమైన నష్టం వాటిల్లింది. ముఖ్యంగా టియు నైంటీ ఫైవ్ మరియు T U twenty two M three బాంబర్లను నాశనం చేసింది. దీంతో రష్యాకు ఏడు బిలియన్ డాలర్లు అంటే ఇండియన్ కరెన్సీలో రష్యాకు సుమారు యాభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. ఆదివారం రష్యాలోకి వెళ్లిన డ్రోన్లు అక్కడి సైనిక విమాన స్థావరాలే లక్ష్యంగా అటాక్స్ చేసింది. ఈ ఆపరేషన్లో నూట పదిహేడు డ్రోన్లు ఉపయోగించింది యుక్రెయిన్. ఇవన్నీ కంటైనర్లు, చెక్క షెడ్లలో దాచింది. ట్రక్కుల ద్వారా రష్యన్ ఎయిర్ బేస్ల సమీపంలోకి రవాణా చేసింది. రిమోట్గా యాక్టివేట్ చేసింది. దీంతో షెడ్ రూఫ్ల నుంచి కంటైనర్ల బయటకొచ్చిన డ్రోన్లు వరుస దాడులకు తెగబడ్డాయి. ఇరుట్స్క్లోని బెలాయా, ముర్మాన్స్క్లోని ఒలెన్యా, డయాగిలేవో, ఇవనోవో సెవెర్నీ, ఉక్రెయిన్కా వంటి ఎయిర్ బేస్లపై దాడులు చేసింది యుక్రెయిన్. ఈ దాడులు నలభై ఒక్క రష్యన్ విమానాలను దెబ్బతీశాయి. ఈ దాడి రష్యా యుక్రెయిన్ యుద్ధంలో యుక్రెయిన్ చేసిన అత్యంత లోతైన, గణనీయమైన డ్రోన్ దాడిగా చెబుతోంది. దీనికోసం పద్దెనిమిది నెలలకు పైగా ప్రణాళిక చేసింది యుక్రెయిన్. రష్యన్ రక్షణ మంత్రిత్వ శాఖ ఐదు ఎయిర్బేస్లపై దాడులను ధృవీకరించింది. కొన్ని విమానాలు దెబ్బతిన్నాయని, కానీ ఇవనోవో, ర్యాజాన్, అమోర్ ప్రాంతాల్లోని దాడులను తిప్పికొట్టింది. ఈ ఆపరేషన్ ఇస్తాంబుల్లో జరగనున్న శాంతి చర్చలకు ముందు జరిగింది. రష్యాలోని వైమానిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని యుక్రెయిన్ విరుచుకుపడగా, యుక్రెయిన్లోని సైనిక శిక్షణ కేంద్రంపై రష్యా కూడా దాడి చేసింది. నాలుగు వందల డెబ్బై రెండు డ్రోన్లను ఆ దేశంపైకి ప్రయోగించింది. యుక్రెయిన్లో వెయ్యి కిలోమీటర్ల దూరం వెళ్లి రష్యా అతిపెద్ద దాడి చేసింది. నాలుగు వందల డెబ్బై రెండు డ్రోన్లను ప్రయోగించింది. యుద్ధం మొదలయ్యాక ఇదే అతిపెద్ద దాడి అని యుక్రెయిన్ అధికారులు అంటున్నారు. ఈ దాడుల్లో రెండు దేశాలు తీవ్రంగా నష్టపోయాయి. రష్యాకు చెందిన నలభై ఒక్క యుద్ధ విమానాలు ధ్వంసం కాగా, యుక్రెయిన్కు చెందిన పన్నెండు మంది సైనికులు మరణించారు. శాంతి చర్చల నేపథ్యంలో నివురుగప్పిన నిప్పులా ఉన్న రష్యా యుక్రెయిన్ యుద్ధం ఈ దాడులతో మరింత తీవ్ర రూపం దాల్చింది.